రోమపత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, రోమ ఒకటి ఒకటి చదవండి.
యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడినవాడును,
ఆ యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడినవాడు, అపోస్తులుడుగా ఉండుటకు పిలువబడినవారు. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, ఫిలిప్పీ మూడు పద్నాలుగు.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
ఆ ఆ మరోసారి చదవండి.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొ-
చాలండి. అన్నిటికన్నా దేవుని పిలుపు చాలా ఉన్నతమైనది. మన పిలుపు తెలుసుకోవడం గొప్పది. దేవుని బిడ్డ, ఇక్కడున్న వారు అందరూ గొప్పవాళ్ళే, నేను అనడం కాదు, దేవుడే అంటున్నాడు. అందరం గొప్పవాళ్ళమే, అందరం గొప్పవాళ్ళమే. అయితే గొప్పవాళ్ళమే కానీ ఆ గొప్పోళ్ళుగా మారడం లేదా ఆ గొప్పోళ్ళుగా అవ్వడం, గొప్పతనం ఉంది కానీ అది నీదిగా అవ్వడానికి అది నువ్వు తెలుసుకోవడంలో ఉంది. నోయింగ్, తెలుసుకోవడం. సరే, అన్నిటికంటే పిలుపు గొప్పది, దేవుని పిలుపు గొప్పది. ఒక విధంగా చెప్పాలంటే దేవుడు ఏర్పరచుకోవడం గొప్పది, దేవుడు పిలవడము గొప్పది. అందుకోసమే క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపు, హయ్యర్ కాలింగ్, హయ్యర్ కాలింగ్, ఉన్నత పిలుపు, దేవుని ఉన్నత పిలుపు. చూడండి, కాల్ వచ్చింది అంటారు. ఎక్కడి నుండి వచ్చింది? మా అమ్మాయికి మంచి కాలేజీలో కాల్ వచ్చింది. అలానే మా అబ్బాయికి కాల్ వచ్చిందండి, కాల్ లెటర్ వచ్చింది. ఎక్కడ నుండి అంటే మంచి గవర్నమెంట్ ఉద్యోగంలో ఆఫీసర్గా గవర్నమెంట్ నుండి కాల్ వచ్చింది. ఏమైనా ఇంటర్వ్యూస్ అయిపోయినా ఏమైనా కాల్ వచ్చిందా, కాల్ లెటర్స్ ఏమైనా వచ్చినాయా, లేదా ఈమెయిల్ వచ్చిందా, ఏమైనా వచ్చిందా అని అడుగుతుంటారు. మంచి కాలేజీలో నుండి కాల్ రావడం కంటే, మంచి ఉద్యోగం నుండి కాల్ రావడం కంటే, మంచి వీసా నుండి కాల్ రావడం కంటే, లేదా మంచి పొజిషన్ కానీ కాల్ రావడం కంటే దేవుని పిలుపులో కాల్ రావడము హైయెస్ట్. అందుకోసం అంటున్నాడు దేవుని ఉన్నతమైన పిలుపు. హల్లెలూయా, ఉన్నతమైన పిలుపు, హయ్యర్ కాలింగ్. ఈ కాలింగ్ అన్ని కాలింగ్స్ కంటే గొప్పది, లేదా అన్నిటికంటే గొప్ప కాలింగ్ ఇది, అన్నిటికంటే గొప్ప కాలింగ్. కాబట్టి దేవుని సేవ అనేది అన్నిటికంటే ఉన్నతమైనది, అన్నిటికంటే శ్రేష్టమైనది. కాబట్టి ఉద్యోగం కంటే, కాలేజ్ సీటు కంటే, పదవుల కంటే, అన్నిటికంటే కూడా దేవుని సేవ ఉన్నతమైనది, అన్ని అన్నిటికంటే ఉన్నతమైనది. కాబట్టి ఈ లోకంలో దేవుని సేవ చేసే పిలుపు రావడం అది ధన్యత. దేవుడు పిలవడం చాలా ధన్యత, దేవుడు ఏర్పరచుకోవడం ధన్యత. అందుకోసమనే ఉన్నతమైన పిలుపు, దేవుని సేవ గొప్పది.